శ్రీమన్నారాయణ స్వామి.
జై శ్రీమన్నారాయణ. మన ఈ ప్రాంతం అంతా కూడా వేదగిరి అంటారనమాట. భారతదేశానికి వేదగిరి అని ఒక పేరు. ఈ వేదగిరిలో మన ప్రాంతం telugu ప్రాంతం, తెలంగాణ, ఆంధ్ర telugu భాషతో మనం మాట్లాడే విధానం. అయితే ఈ ఛానల్ వాళ్ళందరికీ కూడా ఈ ఉత్సవ వైభవాన్ని మనం తెలియజెప్తున్నాం చూసే వాళ్ళందరికీ కూడా. ఈ ఉత్సవం అంటే బ్రహ్మోత్సవం. బ్రహ్మదేవుడు మొట్టమొదట ఆచరించి మనకు తెలియజెప్పాడు. కానీ మనం మహోత్సవం అంటే మహా అంటే చాలా గొప్పది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఒకరోజు అంకురారోపణ కార్యక్రమం జరుగుతుంది. అంటే మంచి మొలకలు నాటి అవి వృక్షములుగా భగవంతుడికి చెందాలి. అది మొదట ముందు రోజు అంటారనమాట. తర్వాత ఒకటో రోజు పొద్దున యాగశాల ప్రవేశము, వైనతేయ హోమము, వెంకటేశ్వర స్వామి మూలమంత్ర మాలామంత్ర హోమములు, దాని తర్వాత నిత్య పూర్ణాహుతి, ధ్వజారోహణం. అంటే ధ్వజస్తంభం పైన గరుత్మంతుడిని ఎగరవేస్తారు. ఆ గరుత్మంతుడు విజ్ఞానం కలిగిస్తాడట, ధర్మము, విద్యార్థులందరికీ కూడా విద్య కలిగిస్తుంటాడు. అలా గొప్ప గొప్పనైన అవకాశాలు. ప్రాధాన్యత వివాహమై ఉండి సంతాన ప్రాప్తి పొందే వాళ్లకు ఇది ప్రాధాన్యత, గరుడ ప్రసాదం. తర్వాత పిల్లలు పుట్టినా వాళ్ళకి విజ్ఞానం, చదువులు, ధర్మం కావాలి కాబట్టి అది కూడా అందిస్తాడు గరుత్మంతుడు. దాని తర్వాత ఒకటో రోజు సాయంత్రము 33 కోట్లను దేవతలను పిలిచే ఆ కార్యక్రమం దేవతాహ్వానం. దాన్నే భేరీ పూజ దేవతాహ్వానము అంటారు. రెండో రోజు మన హౌసింగ్ బోర్డులో స్వామివారి ఎదుర్కోలు అంటే అమ్మవారిని స్వామివారిని తీసుకొని ఎదుర్కొని రాయబారం అని అమ్మవారి గుణగణాలు స్వామివారి గుణగణాలు తెలుసుకొని కళ్యాణ మహోత్సవం జరుగుతుంది చాలా గొప్పగా. కళ్యాణం అయిపోయిన తర్వాత రెండో రోజు సాయంత్రం కూడా హోమాలు ఉంటాయి. మూడో రోజు స్వామివారి రథోత్సవము అంటారు. స్వామివారు రథంలో కూర్చొని ఈ ప్రాంతం అంతా అంటే పెద్ద మనుషులు చిన్నపిల్లలు దేవాలయంకి రాలేరు కాబట్టి వాళ్ళ గురించే స్వామి బయటికి వస్తాడట. రథస్వం కేశవం దృష్ట్యా పునర్జన్మ లభత్య. ఆ రథంలో కూర్చున్న భగవంతుడిని చూస్తే పునర్జన్మ ఉండదట, వైకుంఠలోక ప్రాప్తి అంటారు అన్నమాట. మూడో రోజు. నాలుగో రోజు ఇక్కడ సుదర్శన నారసింహ హోమం చేస్తారు. ఐదో రోజు మహాపూర్ణాహుతి, చక్రస్నానము, తర్వాత స్వామివారికి అవభృత మహోత్సవం. సాయంకాలం శ్రీ పుష్పయాగం, దేవతోద్వాసన, ద్వాదశారాధన, సప్తావరణాలు, ఏకాంత సేవలు ఇవన్నీ కూడా చాలా గొప్పగా జరుగుతాయి హౌసింగ్ బోర్డులో మిర్యాలగూడెంలో. అందుకోసమే మీ అందరికీ తెలియజెప్పాలని ఒక్కొక్కళ్ళు. కానీ ఇదంతా కూడా ఒకవేళ ఇక్కడ దాకా రాలేని వాళ్ళు ఈ మీడియా ద్వారా చూడాలి. చూస్తే సరిపోదు, మళ్ళీ మీరంతా ఇక్కడికి వచ్చి ఈ దేవుడిని చూసి ఈ దేవుడి మహిమ సేవ వలన మనం తరింపబడతాం. చదివితే చదువు వస్తుంది, అన్నం తింటే ఆకలి తీరుతుంది, భగవంతుడి సేవ వల్ల జన్మ సాఫల్యం అవుతుంది. ఇదంతా విన్నవాళ్ళు ఓ 100 మాటలు విన్నా రెండైనా ఆచరిస్తే జన్మ సాఫల్యం. మీరు చేయడం వలన మీ ఇంట్లో వచ్చేతనం వాళ్ళు గుణవంతులు పుడతారని సంకేతం. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
అయ్యో పేర్లు, ఆ పేర్లు చెప్పు.